కానీ దానికి కొంచెం రుసుము కట్టాలి, ఫీజు ఉంది దానికి. ఆ పిల్లోడు సోలాపూర్ నుంచి బొంబాయి రావడమే గొప్ప విషయం. ఒక మాదిగోళ్ళ పిల్లోడు సోలాపూర్ నుంచి బొంబాయి బయలుదేరిండు. సుమారు ఒక 400 కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఇంటర్మీడియట్ ఫినిష్ చేసుకొని డిగ్రీ దాఖలు చేసుకుందామని పోతే ఆడ పైసలు కట్టమన్నారు. పైసలు లేవు ఆ పిల్లోడి దగ్గర. పైసల కోసం ఇబ్బంది పడుతున్నప్పుడు ఇట్లనే మనలాగా ఒక వ్యక్తి గమనించి, నువ్వు డబ్బుల గురించి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, మీ కులంలో చాలా పెద్ద మనిషి ఉన్నాడు ఈ బొంబాయి నగరంలో, ఆయన దగ్గరికి పోతే నీకు ఈ సమస్యకు పరిష్కారం అని ఆ పిల్లోడికి చెప్పడం జరిగింది. ఆ పిల్లోడు ఎక్కడుంటాడు ఆ పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి వీధేంది, ఇల్లు ఎక్కడా అని ఆ దారి బట్టి బొంబాయి దాదర్ దగ్గర ఆ హిందూ కాలనీలో ఉన్న రాజగృహ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంటికి వెళ్ళి ఆ గేటు తట్టి గేటు తెరుచుకుని లోపలికి వచ్చి అక్కడున్న నానక్ చంద్ర రత్తు గారిని మిగతా వాళ్ళని, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ని కలవడానికి వచ్చిన, నేను పలానా సోలాపూర్ నుంచి వచ్చిన, నాది ఇంటర్మీడియట్ అయిపోయింది, నేను డిగ్రీ అడ్మిషన్ వేయాలి, దానికి డబ్బులు కావాలి అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ బయటకు వచ్చిండు, కూర్చోబెట్టుకున్నాడు. చెప్పు బాబు అని చెప్పిందంతా విన్నాడు. విన్న తర్వాత ఇప్పుడు బాబాసాహెబ్ ఏం చేయాలి? డబ్బులు ఇచ్చి పంపించాలి కదా. డబ్బులు ఇస్తే ఆ పిల్లోడు పోయి అప్లికేషన్ కట్టుకుంటాడు, కాలేజీలో అడ్మిషన్ అయిపోతుంది, చదువుకుంటాడు, మళ్ళీ బాబాసాహెబ్ అంతటి వాడయ్యే అవకాశము ఉంటుంది. ఉంటుందా? మరి బాబాసాహెబ్ న్యాయానికి చేయాలి కదా. ఎంత పని బాబాసాహెబ్ అంబేద్కర్కి? అది 10 రూపాయలు 11 రూపాయలు ఎంతో ఉండింటది ఫీజు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కట్టలేదు. నేను కట్టను అని చెప్పి, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ నా ఇంటి వరకు, నేను నీకు ఈ ఫీజు కట్టలేను, నువ్వు ఇబ్బంది పడకుండా వెళ్ళిపోను అంటాడు. ఎందుకు? బాబాసాహెబ్ అంబేద్కర్ లక్ష్యం చాలా పెద్దది. మనందరి ఫీజులు కట్టింది ఆయనే కదా. ఫీజులు కట్టిండు, హాస్టల్లో సబ్బు దగ్గర నుంచి, తిండి దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, పడుకునే బ్లాంకెట్ నుంచి, మళ్ళీ పరీక్ష ఫీజులు కట్టి ఉద్యోగాలు ఇప్పించి మళ్ళీ జీతాలు కూడా ఇప్పిస్తున్నాడు. ఇంత పెద్ద పనిలో ఉన్న మనిషికి ఆ చిన్న ఫీజు కట్టమంటే కట్టలేడు ఆయన. ఆయనకు తెలుసు ఆ పిల్లోడు సొంతంగా చేసుకోగలగాలని ఒక ఆలోచనతో నేను కట్టలేనని చెప్పి ఆ పిల్లోడు మౌనంగా తిరిగి గేటు బయటకు అట్లా పోతూ పోతూ మళ్ళీ వెనక్కి వచ్చి, సరే మీరు ఫీజు కట్టకపోతే కట్టకపోయారు, కానీ నాకు ఎవరినన్నా సహాయం చేయమని ఈ ఫామ్ మీద కొంచెం సంతకం పెట్టు అని అన్నాడు. అంతే. సరే ఆ పని నేను చేస్తాను అన్నాడు బాబాసాహెబ్. తీసుకున్నాడు, తీసుకొని సంతకం పెట్టాడు. ఆ సంతకం పెట్టుకుని ఆ గేటు దాటి బయటికి పోయి కాలేజ్ దగ్గర చూపిస్తే ఏమైంటది?
బాబాసాహెబ్ సంతకం అది. బాబాసాహెబ్ సంతకం పెట్టిన చెక్కు కన్నా విలువైన చెక్కు ప్రపంచంలో ఎక్కడన్నా ఉంటుందా? ఆ పిల్లోని డబ్బులు అడిగేటోడు ఎవడన్నా ఉంటాడా? ఎంతమంది ఆ సంతకం చూసింటే నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ని పోయి కలిసి బాబాసాహెబ్ సంతకం పెట్టి నేను ఇక్కడి వరకు పంపించిండా, ఈ సంతకానికి ఎదురెక్కడిది అని ఎవరో ఒకరు మన గౌతమన్న లాంటి వాళ్ళు, పుష్పరాజ్ సార్ లాంటి వాళ్ళు కట్టి మొత్తం శ్రద్ధ తీసుకొని బొంబాయిలో చదువు అయిపోయేంత వరకు కూడా మంచి చెడు అంతా చూసుకొని చదివించుంటారు కదా. అట్లనే జరిగింది. జరిగి ఆ పిల్లోడు డిగ్రీ పూర్తి చేసుకొని ఇంగ్లీష్ లిటరేచర్లో బిఏ ఆనర్స్ ఇంగ్లీష్ లిటరేచర్లో పూర్తి చేసుకొని 4 సంవత్సరాల చదువు తిరిగి మళ్ళా బాబాసాహెబ్ ఇంటికి వచ్చాడు. రాజగృహంలో మళ్ళీ అడుగు నేను నా